హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ కోళ్ళు కూడా ఇలాగే బయట ప్రదేశాల్లో ఇలాగే తింటున్నాయా చూడండి. సో బయట వదలడం వల్ల చూడండి ఎంత అంటే ఎంత ప్రశాంతంగా తింటున్నాయో. సో డైలీ అయితే నేను ఈ విధంగా అయితే బయట వదిలేస్తాను. సో మన ఫామ్ చూస్తున్నారు కదా, సో ఈ రకంగా అయితే మనం బయట వదిలేస్తుంటాం అన్నట్టు. సో ఇలా వదలడం వల్ల మంచి అంటే బయట మంచి ఫుడ్ దొరుకుతుంది. సో దానివల్ల మనకైతే మంచి మంచి ఎగ్స్ మంచి సైజ్ తోటి వస్తుంటాయి. సో మంచి పెద్దవిగా వస్తుంటాయి అన్నట్టు మనకు ఎగ్స్ అయితే. సో మీకు ఎగ్స్ కూడా నేను చూపిస్తాను, మా దగ్గర మంచి ఏ సైజులో ఉంటాయి ఏందన్నది, మన ప్యూర్ నాటుకోళ్ళు ఏ సైజులో పెడుతుంది ఏందనేది కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూపిస్తున్నా చూడండి, ఇప్పుడే పొదుపు కూర్చున్న కోళ్ళు అయితే కొన్ని <clears throat> లేచిపోయి బయటకు వచ్చినాయి. సో ఇదైతే చూడండి ఇప్పుడే లేచి బయటకు వెళ్తుంది. ఇది కూడా పొదుగున్న కోడే. సో కనిపిస్తుంది కదా, సో చూపిస్తాను మీకు. సో చూడండి, ఇందులో అయితే ఒక కోడి అయితే చూడండి పొదుపు కూర్చుంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ రకంగా అయితే పొదుపు కూర్చుంది. సో ఇందులో అయితే కొన్ని కూర్చోబెట్టాను. సో కనిపిస్తుంది కదా, ఇగో ఇందులో కూర్చోబెట్టాను. సో ఇందులో కొన్ని కూర్చోబెట్టాను. సో ఇందులో కూడా కొన్ని కూర్చోబెట్టాను. సో ఇందులో కూడా కూర్చొని ఉంది. సో కనిపిస్తుంది కదా. సో మనం ఈ రకంగా అయితే సెటప్ అయితే చేసుకున్నాం మనం ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. సో ఈ రకంగా అయితే మన కోళ్ళను పొదిగిస్తున్నాం మనం. సో చూడండి, ఇగో చూడండి, ఈ రకంగా అయితే మనం పొదిగిస్తున్నాం అన్నట్టు. కొంచెం టైర్లో పెట్టడం వల్ల కొంచెం మంచిగా అంటే మంచిగా ఉంటుంది. సో గుడ్లు అనేది అటు ఇటు అయితే ఎటు కదలకుండా ఉంటాయి ఎక్కువ శాతం అయితే. సో కనిపిస్తుంది కదా. సో ఈ రకంగా అయితే మనం పొదిగిస్తున్నాం ఫ్రెండ్స్. కొన్ని దీంట్లో కొన్ని టైర్లలో పెడుతున్నాం. సో ఈ రకంగా అయితే మనకు మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో అందుకే ఈ రకంగా అయితే మనం పొదిగిస్తున్నాం. సో ఇంకా కొన్ని గుడ్లు అయితే మనం చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ అయితే మనం ఇంకా పొదిగేయడానికి ఉన్నది. సో ఇప్పుడే పెట్టేది కాదు. సో మినిమం ఒక గుడ్లు పెట్టి ఒక 1 వీక్ అయిన తర్వాత మనం పెట్టెల కింద అయితే పెట్టాలి, ఎమ్మటైతే పెట్టొద్దు. ఎందుకంటే సో అందులో ఉండే సొన అనేది అది ఆ గుడ్డులో కలిసిపోవాలి. కలిసిపోయినప్పుడు మాత్రమే మనం దానిలో పెట్టాలన్నట్టు. సో కనిపిస్తుంది కదా, మీకు ఇంకా చూపిస్తాగండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి అయితే అందులో కూర్చున్నది. ఇది మా షెడ్డుకి అయితే చాలా అదృష్టవంతురాలు. సో కనిపిస్తుంది కదా. సో ఇంకా వచ్చేసి అయితే నేను ఇగో చూడండి, సో ఇందులో కూడా కూర్చోబెట్టాను ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. ఇగో ఇందులో కూడా కూర్చోబెట్టాను చూడండి. మన గుడ్లు అయితే ఏ సైజులో ఉన్నాయో కనిపిస్తుంది కదా చూడండి, మంచి సైజులో అయితే కనిపిస్తున్నాయి కదా. ఇగో చూడండి, ఈ రకంగా అయితే మనకైతే మంచి సైజులో అయితే పెడుతున్నాం మనం. సో ఇందులో కూడా ఒకటి కూర్చొని ఉంది, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో ఇందులో కూడా కూర్చొని ఉంది. సో వచ్చేసి అయితే ఇగో ఇందులో కూడా కూర్చొని ఉంది. సో కనిపిస్తుంది కదా. సో ఇగో అక్కడ కూడా కట్టేసి ఉన్నది చూడండి, అలా కూడా కూర్చొని ఉంది, చూపిస్తా మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇందులో కూడా కూర్చోబెట్టి ఉన్నా. సో కనిపిస్తుంది కదా, ఇందులో 1 2 3 కూర్చొని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే 3 కూర్చొని ఉన్నాయి. సో ఈ రకంగా అయితే కూర్చోబెట్టాము. ఇందులో కూడా ఒకటి కూర్చొని ఉంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇందులో కూడా ఒకటి కూర్చొని ఉంది. సో ఈ రకంగా అయితే మనం కూర్చోబెడుతున్నాం, కనిపిస్తుంది కదా. ఈ రకంగా అయితే కూర్చోబెడుతున్నాం ఫ్రెండ్స్ మనం. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? Please please. ఇదైతే మన ఫామ్ వచ్చేసి అయితే. సో ఈ రకంగా అయితే మన గుడ్లను అయితే పొదిగిస్తున్నాం. చూడండి, మన దగ్గర 1 day chicks, 1 month chicks కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. సో కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?